Akshara News కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే వడ్లూరి లక్ష్మణ్ కుమార్ హైదరాబాద్లో పలు కార్యక్రమాల్లో పాల్గొని తిరిగి ధర్మపురి వస్తున్న క్రమంలో నిన్న అర్ధరాత్రి వెల్టూర్ రాజంపల్లి గ్రామాల మధ్యలో అంబర్పేట్ గ్రామ స్టేజ్ మీదుగా ఎదురుగా వస్తున్నటువంటి లారీని తప్పించబోయి ప్రమాదానికి గురైన లక్ష్మణ్ కుమార్ ప్రయాణిస్తున్నటువంటి కారు. ఇక వారిని వెంటనే కరీంనగర్లోని ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. ఇక వైద్యులు పరీక్షించి ఎమ్మెల్యేకు ఎలాంటి ప్రమాదం లేదని చెప్పారు. విప్ను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రికి తరలించాలని ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే గారి గురించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారి ఆరోగ్యం నిలకడగా ఉందని గొల్లపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు గొల్లపల్లి సర్పంచ్ నిశాంత్ రెడ్డి ఓ ప్రకటన మీడియా ద్వారా తెలియజేశారు.
సార్, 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 ఎమ్మెల్యే గారితో మాట్లాడండి సార్. సార్ నమస్తే సార్. సార్ నమస్కారం సార్. ఆయన చేయికి ఒకటి, లెఫ్ట్ లెగ్ మోకాలు కింద ఒకటి అయింది సార్. తలకు స్టిచ్.
చెప్పండి అన్న. రైట్, కొంచెం గట్టిగా చెప్పు.
నిన్న హైదరాబాద్లో జరిగిన పలు కార్యక్రమంలో పాల్గొని రాత్రి బయలుదేరి ధర్మపురి వస్తున్న క్రమంలో వెలుగటూరు రాజరంపల్లి మధ్యలో అంబర్పేట స్టేజ్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి కృపతో ఇప్పటి వరకు అన్నవారికి ఏం జరగలేదు, అన్నీ క్షేమంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాను.
ఎవరికి ఏం జరిగిందన్న, ఎక్కడ జరిగింది?
అంబర్పేట గ్రామం వద్ద ఈ ఘటన జరిగింది. లక్ష్మణ్ కుమార్ అన్న గారికి కానీ, డ్రైవర్ కానీ, గన్మెన్లకు కానీ
పరిస్థితి మంచిగా ఉన్నదని.
ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ అన్న గారికి అంబార్పేట స్టేజ్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగలేదు, ఎవరికి ఎలాంటి నష్టం జరగలేదు, అందరూ క్షేమంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉన్నారు? ఎక్కడ?
కరీంనగర్లో ఉన్న అపోలో రీచ్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. వైద్యులు అన్ని పరీక్షలు చేశారు, అన్ని నార్మల్గా ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదని చెప్పి తెలియజేస్తాం. చిన్న మైనర్ ఇంజూరీస్ జరిగినాయి, మేజర్ ఇంజూరీస్ ఏం కాలేదు, అందరూ క్షేమంగానే ఉన్నారు.
అన్నా?
హైదరాబాద్ తీసుకెళ్తాం.